బంధువుల అంత్యక్రియకు వెళ్లి చెరువులో స్నానం చేస్తుండగా ప్రమాదవశాత్తు ఓ యువకుడు గల్లంతై మృతి చెందిన సంఘటన పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామంలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పందిళ్ల గ్రామానికి చెందిన దెబ్బ అనిల్ ముప్పై సంవత్సరాలు. ఈ యువకుడు చెరువులో గల్లంతై గజ ఈతగాళ్ల గాలింపులో మృతదేహం లభ్యమైంది. పందిళ్ల గ్రామానికి చెందిన ఓ మహిళ కరీంనగర్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా గ్రామంలో అంత్యక్రియలు జరపగా అదే గ్రామానికి చెందిన దబ్బెట అనిల్ అనే యువకుడు అంత్యక్రియలకు వెళ్లి గిద్ద చెరువులో స్నానం చేయడానికి దిగి గల్లంతయ్యాడు. పోలీసులకు సమాచారం అందించడంతో ఎస్ఐ వెంకటేష్ చేరుకొని గజ ఈతగాళ్లతో చెరువులో గాలింపు చర్యలు చేపట్టగా శుక్రవారం చెరువులో అనిల్ మృతదేహం లభ్యమైంది. మృతదేహాన్ని చూసిన కుటుంబ సభ్యులు, బంధువులు బోర్న విలపిస్తున్నారు. మృతునికి భార్యతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెంకటేష్ తెలిపారు. అనిల్ కుటుంబాన్ని మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్యలు పరామర్శించారు.